పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పొందుగల గ్రామంలో గణతంత్ర దినోత్సవం సందర్భంగా స్వతంత్ర సమరయోధుల విగ్రహ ఆవిష్కరణ ఘనంగా నిర్వహించారు. The Indian cement limited యాజమాన్యం వారి సహకారంతో విగ్రహ ఆవిష్కరణ జరిగింది. గ్రామ ప్రెసిడెంట్ షేక్ ఇమాం వలీ ఆధ్వర్యంలో ఎంతో కాలంగా విడివిడిగా ఉన్న విగ్రహాలను ఒకే చోటకు చేర్చి పునః నిర్మాణం జరిపించారు. ఇటువంటి నాయకులు, స్వతంత్ర సమరయోధులు ఇంకా ఉన్నారా అన్నట్లుగా అనిపిస్తుంది. The Indian cement యాజమాన్యానికి మరియు పంచాయతీ సెక్రటరీ నాగళ్ల సుమతి రత్నం, తండా దావు, తండా గులాం మొహద్దీన్, గంధం నాగేశ్వరరావు, తండా జిలానీ, షేక్ సైదా. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పొందుగల గ్రామంలో స్వతంత్ర సమరయోధుల విగ్రహ ఆవిష్కరణ ఘనంగా నిర్వహించారు.
అందరూ కూడా దయచేసి పైకి వెళ్ళి దండలు వేయవలసింది కోరుతా ఉన్నాం.
గ్రామ పెద్దలందరికీ కూడా మా ఇండియా సిమెంట్స్ యాజమాన్యం తరఫున మీకు నమస్కారాలు తెలుపుకుంటున్నాం. అట్లాగే ఈ గ్రామంతో ఉన్న సంబంధము మీకు అందరికీ తెలిసిందే. ముందు గ్రామంతో సంబంధం ఉన్న తర్వాతే ఫ్యాక్టరీ రావడం జరిగింది. అట్లాగే ఫ్యాక్టరీ రావటానికి మీ గ్రామస్తులు అందరూ కూడా ఇప్పుడు కొంతమంది ఉన్నారు, కొంతమంది లేరు. అయినప్పటికీ కూడా ఇప్పుడు చాలా మంది పెద్దవాళ్ళు అయితే ఉన్నారు. వాళ్ళ సహాయ సహకారంతోనే మేము ఇండియా సిమెంట్స్ ఇంతవరకు ముందుకు తీసుకెళ్ళగలిగాము. అట్లాగే మా వంతు కృషిగా మేము కూడా ఈ గ్రామాభివృద్ధికి మా వంతు, సరే మీరు మా వంతు ఎంత కృషి ఉందో అంతవరకు తప్పకుండా అందిస్తూ వస్తున్నాము. ఇంకా కూడా రాబోయే రోజుల్లో కూడా మా వంతు తప్పకుండా మీకు సహాయ సహకారాలు అందిస్తాము. అట్లాగే మీరు కూడా మా ఇండస్ట్రీ మనుగడకి కొంచెం కష్టకాలం ఉన్నప్పుడు కూడా కొంచెం సహాయ సహకారాలు అందిస్తున్నారు. అట్లాగే అందించుకుంటూ ఈ రిలేషన్ ముందుకు తీసుకెళ్తూ భావితరాలకి ఆ ఇండస్ట్రీని కానీ గ్రామ అభివృద్ధికి కానీ మేము మీరు పరస్పరం ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఇండస్ట్రీని ముందుకు తీసుకెళ్తే గ్రామాభివృద్ధి బాగుంటుంది. అట్లాగే ఇండస్ట్రీ అభివృద్ధి కూడా కావాలి. ఒక గ్రామాభివృద్ధితోనే ఏది రాదు, ఇండస్ట్రీలు ఎదుగుతూ ఉండాలి, గ్రామాలు కూడా డెవలప్ అవుతూ ఉండాలి. కాబట్టి మీరు కూడా ఇండస్ట్రీ పరిస్థితులు కూడా అర్థం చేసుకుంటూ అట్లాగే గ్రామ పరిస్థితులు కూడా మేము అర్థం చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తాం. కాబట్టి ఇది ఇట్లాగే ఒక అన్నదమ్ముల్లాగా ఇండస్ట్రీ కానీ గ్రామాలు కానీ ఒక అన్నదమ్ముల్లాగా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ మా కష్టంలో ఉన్నప్పుడు మీరు, మీ కష్టంలో ఉన్నప్పుడు మేము చేసుకుంటూ వెళ్తూ ఉంటాము. అట్లాగే మీ సహాయ సహకారాలు ఎల్లవెల్లా మాకు అందించాలని కోరుకుంటాం. అట్లాగే మేము అందిస్తాము, గ్రామాభివృద్ధికి తోడ్పడతామని ఈ ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాం.
ఈ గణతంత్ర దినోత్సవం నాడు మీ అందరితో కలిసి ఉన్నందుకు నిజంగా మాకు అత్యంత ఆనందంగా ఉన్నది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలందరికీ, విలేజ్ సెక్రటరీకి, సర్పంచ్ గారికి, చాలామంది పెద్దలు ఉన్నారు. వీరందరూ మాకు సుపరిచితులు. చాలా కాలం నుంచి మాకు అవినాభావ సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు. వారందరికీ మరియు వారందరికీ మా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమం గణతంత్ర దినోత్సవం నాడు విచ్చేసినటువంటి పిల్లలందరికీ మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం.
చాలా తగ్గిపోతుంది. కానీ అటువంటి పరిస్థితుల్లో మరి ఎప్పుడో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఈ విగ్రహాలు మరి ఈ గ్రామస్తులు మరి తయారు చేయించడం, ఇక్కడ పెట్టడం ఎంత స్ఫూర్తిగా ఉందో మీరందరూ కూడా దయచేసి ఒకసారి గమనించాలి. అంటే డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత కూడా మనం వాళ్ళని స్మరణ చేసుకోవడం మన అదృష్టంగా భావిస్తా ఉన్నాం. మరి ఎప్పుడో రోడ్ వైనింగ్లో ఇవి ఇరవై సంవత్సరాల క్రితం పక్కన పడిపోయినాయి. మరి అటువంటి వాటిని ఈరోజు సర్పంచి, మరి ఈరోజు చదువుకున్న వారు, ఒక మంచి చేయాలన్నటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులు మరి ఈరోజు ఈ విగ్రహాన్ని ఈ రకంగా ఏర్పాటు చేయడం, మనందరం కూడా మన సుధీర్ రెడ్డి గారు వీళ్ళందరూ సమక్షంలో వీటన్నిటినీ మనం పూలదండలు వేయటం ప్రారంభించుకోవడం చాలా సంతోషం.
ఎందుకంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఏడు కేంద్రపాలిత ప్రాంతాలు, నూట నలభై కోట్ల మంది జనాభా, మనందరం కూడా భిన్నత్వంలో ఏకత్వం కలిగి జీవిస్తున్నాం. మనందరం కూడా ఒక కుటుంబ సభ్యులుగా మరి ఈ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రజలను ప్రేమించలేని వాడు దేశాన్ని ప్రేమించలేడని జవహర్లాల్ నెహ్రూ చెప్పారు. కాబట్టి మనం మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను మనం ప్రేమించాలి. అప్పుడే మనకి ఈ దేశం పట్ల ఒక అంకిత భావం, ఒక చిత్తశుద్ధి ఇవన్నీ ఉంటాయని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా ఏర్పాటు చేసినటువంటి గౌరవ సర్పంచ్ ఇమాముల్ గారికి, మరి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి రాశి సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం వారికి, ఇక్కడ గ్రామస్తులందరూ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ చివరిగా మన సోమేశ్వర గారు మాట్లాడిన తర్వాత జనగణమనతోటి కార్యక్రమం ముగిద్దాం.
అలాగనే మన పర్సనల్ డిపార్ట్మెంట్ మన సోమేశ్వరరావు గారికి ఈ రోజు గణతంత్ర దినోత్సవ డెబ్బై ఐదవ వేడుకలకి నేను పొందుగలగా సర్పంచ్ ఉండడం వల్ల మీకు స్పెషల్ గా నేను ఇన్వైట్ చేసినందుకు మీరు వచ్చినందుకు చాలా ధన్యవాదములు. ఈ రోజు మన పొందుగల గ్రామంలో కంపెనీ వారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా అభివృద్ధిగా తోడ్పడాలని చెప్పి మన పొందుగల గ్రామ ప్రజలు ఇదే విధంగా నాకు ముందుగా ఆదరణ అభిమానాన్ని ఎల్లప్పుడూ ఉంటారని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క ధన్యవాదాలు. జై హింద్.